దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ రాజశేఖరరెడ్డి వర్ధంతి వేడుకలు కాకినాడ జిల్లా జగ్గంపేటలో వైసీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జగ్గంపేట నియోజకవర్గ కో కన్వీనర్ మాజీ మంత్రి తోట నరసింహం ఆధ్వర్యంలో బాలాజీ నగర్లోని పార్టీ కార్యాలయం వద్ద వైఎస్ఆర్ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. యువ నాయకుడు తోట రామ్జీ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం నుంచి ర్యాలీగా బయలుదేరి వైఎస్ఆర్ విగ్రహానికి చేరుకుని పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు తన అనుచరులతో కలిసి గోకవరం రోడ్ పార్టీ కార్యాలయం నుంచి బైక్ ర్యాలీగా బయలుదేరి సెంటర్లోని వైఎస్ఆర్ విగ్రహానికి చేరుకుని పూలమాలలు సమర్పించారు. అనంతరం చంటిబాబు మాట్లాడుతూ దివంగత వైఎస్ఆర్ అడుగుజాడల్లోనే ఆయన కుమారుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ నడుస్తున్నారని, ఆయన ఆశయాలకు అనుగుణంగానే మేము పనిచేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తోట రామ్జీ, రావుల గణేష్ రాజా, బొమ్మి రఘురాం, కాపవరపు ప్రసాద్, జాన్ వెస్లీ, గుల్లా ఏడుకొండలు, బండారు రాజా, ఇళ్ల అప్పారావు కాపు, కంచె లక్ష్మణదొర, బొద్దిరెడ్డి చక్రరావు తదితర పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి పురస్కరించుకుని ఒకసారి ఆ మహానాయకుడిని మననం చేసుకుని గతంలో ఆయన ప్రవేశపెట్టినటువంటి ఏవైతే సంస్కరణలు ఉన్నాయో రైతాంగానికి కానీ, విద్యా విధానానికి కానీ, ఆరోగ్యానికి కానీ సంబంధించినటువంటి ఏవైతే సంస్కరణలు చేశారో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అదేవిధంగా ఒక ప్రాతినిధ్యం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అన్ని రకాలుగాను కూడా ప్రజా సమస్యలపై పోరాటం, అదేవిధంగా వారి యొక్క ప్రజల యొక్క సమస్యలను ఏ రకంగా పరిష్కరించాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఆయన ముందుకెళ్ళిన పరిస్థితి. ఆయన ఆశయాల్ని పుణికిపుచ్చుకొని వారి యొక్క ఆశయాల్ని మేము పాటిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పటిష్టతకి, అదేవిధంగా ఆయన సిద్ధాంతాలను కూడా అమలుపరిచే విధంగా మా నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, ఆయన చెప్పినట్టు ఆయన ఆదేశాల మేరకు రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని జగన్మోహన్ రెడ్డి గారు మేము కూడా పాటిస్తూ, మరీ ముఖ్యంగా మా నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ఆ విధి విధానాలను కూడా కొనసాగిస్తూ ప్రజల్లో ఒక చైతన్యాన్ని చేద్దామన్నటువంటి ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఏదో చెప్తా ఉన్నారు, చెప్పే విషయానికి జరిగేటువంటి దానికి కూడా ఏ రకమైన సంబంధం ఉన్నట్టు కనపడట్లేదు.
గతంలో పలానా డేటు క్యాలెండర్ ఇచ్చేవాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. పలానా సంస్కరణలు అవుతా ఉన్నాయి, సంక్షేమ పథకాలు ఉన్నాయి, పలానా డేట్కి వస్తాయని చెప్పేసి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా ఎదురు చూసే పరిస్థితి. ఇప్పుడేదో పెన్షన్లు కూడా వికలాంగుల పెన్షన్లు అవ్వచ్చు, అదేవిధంగా ఓల్డేజ్ పెన్షన్స్ అవ్వచ్చు, వివిధ రకాల పెన్షన్లు అవి కూడా ఇస్తామంటున్నారు. కానీ ఇచ్చిన వాటిల్లో సగానికి పైగా కోతలు ఏదో ఒక వంకతోటి అవి నిర్మూలించి ఇచ్చేమన్న తూతూ మంత్రంగా సంస్కరణలు సంక్షేమ పథకాలు ఇచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి అమ్మఒడి పథకాన్ని అదేవిధంగా తల్లికి వందనం అనేటువంటి పేరు మార్చి అది కూడా కోతలు విధించి అన్ని రకాలుగా ఒక స్కీమ్ కాదు, ఒక సంక్షేమ పథకం కాదు, అన్ని సంక్షేమ పథకాల్లోనూ కూడా ఏదో ఇచ్చామన్న మాటకి ఇస్తా ఉన్నారు తప్ప ప్రజలకి సరైనటువంటి న్యాయం జరగట్లేదు అనేటువంటిది ప్రజలందరిలోనూ కూడా జరుగుతున్నటువంటి ఒక చర్చ. ఆ ఖర్చు చేసే విధానంలో ఎవరైతే మా వర్క్ మాకు సంబంధించిన వాళ్ళు కాదు, డైరెక్ట్గా ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గా చెప్పాడు, మన పార్టీ వాళ్ళు కాకపోతే ఖచ్చితంగా తీసేయండి అని చెప్పేసి. ఎవరికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి వేరే పార్టీ వాళ్ళు ఎవరికి కూడా పనులు కూడా చేయొద్దని చెప్పేసి ఆయన మీ పత్రికా ముఖంగానే చెప్పడం జరిగింది. అటువంటి నాయకత్వాన్ని ఎవరో కూడా విశ్వసించే పరిస్థితి ఉండదు, ఆదరించే పరిస్థితి ఉండదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రాంతం అని కానీ, పార్టీ అని కానీ, లేదా కులం అని కానీ, మతం కానీ ఏమీ లేకుండా, ఏ వివక్ష లేకుండా అందరికీ కూడా అర్హులైతే అందరికీ కూడా అన్ని సంక్షేమ పథకాలు అందజేయమని చెప్పి చెప్పడం జరిగింది. మేము అదే పాటించాం. కారణాలు ఏవైనా మొన్న జరిగినటువంటి నిర్ణయం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సరే ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. ప్రజల తీర్పు మాకు శిరోధార్యం కాబట్టి భవిష్యత్తులో ప్రజల్లోకి వెళ్తాం. మేము చేసింది ఇదమ్మా, భవిష్యత్తులో కూడా మేము మంచి చేస్తాం, గతంలో చేసామని చెప్పేసి మేము చేసింది చెప్పి ప్రజల్లోకి వెళ్ళే పరిస్థితి ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి 4 మండలాలు జగ్గంపేట, గండేపల్లి, గోకవరం, కిర్లంపూడి మండలానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, సోదరిమణులు, మరి ముఖ్యంగా మా పాత్రికేయ సోదరులకి అందరికీ కూడా పేరు పేరున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు మనందరికీ తెలుసు, దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే మరి ఈ రాష్ట్రమే కాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాదు, యావత్ భారతదేశంలోని కూడా ఒక చెరగని ముద్రేసుకున్నటువంటి మహానాయకుడు దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి గురించి చెప్పుకోవాలంటే మరి ఎంత చెప్పుకున్నా సరే తక్కువే అవుతుంది. ఎందువల్లంటే ఆయనకి చాలా చాలా దగ్గరగా పనిచేసినటువంటి వ్యక్తిని నేను. 2004లో మరి దివంగత రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన యొక్క ఆశీర్వాదంతో, మీ అందరి యొక్క చల్లని దీవెనతో, జగ్గంపేట నియోజకవర్గ ప్రజల యొక్క చల్లని దీవెనతో 2004లో నేను మరి శాసనసభ్యునిగా జగ్గంపేట నియోజకవర్గం నుంచి నెగ్గడం, మరి దివంగత రాజశేఖర రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం జరిగింది. ఒక ముఖ్యమంత్రి అంటే ఏ రకంగా చేయాలి, ఏ రకంగా ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేయాలనేటువంటి మరి రాజశేఖర రెడ్డి గారికి దానికి నిదర్శనం. మరి గతంలో ఎంతో మంది పనిచేశారు, కానీ వారు ఎవ్వరూ చేయనటువంటి అనేక కార్యక్రమాలు ఆయన సొంతంగా ఏ ప్రభుత్వం నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ ఏ కాపీ కొట్టకుండా ఆయన మనసులోంచి హృదయంలోంచి వచ్చినటువంటి అనేక కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి ఆయన 2003, 2002లో.